నమస్తే అన్న అందరికీ నమస్కారం ఈరోజు కువైట్ మరియు ఇండియాలో ఉన్న బంగారం మరియు వెండి ధరల విలువ గురించి తెలుసుకున్న ముందుగా రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉన్న బంగారం ధరల విలువ గురించి తెలుసుకుంటే ఇరవై నాలుగు క్యారెట్లో ఒక గ్రాము బంగారం ధర పదమూడు వేల ఐదు వందల ఎనభై రెండు రూపాయల వద్ద సేలుతూ అవుతూ ఉంటే పది గ్రాముల బంగారం ధర ఒక లక్ష ముప్పై ఐదు వేల ఎనిమిది వందల ఇరవై రూపాయల వద్ద సేలు అవుతూ ఉంది అలాగే ఇరవై రెండు క్యారెట్లు ఒక గ్రాము బంగారం ధర పన్నెండు వేల నాలుగు వందల యాభై రూపాయల వద్ద సేలు అవుతూ ఉంటే పది గ్రాముల బంగారం ధర ఒక లక్ష ఇరవై నాలుగు వేల ఐదు వందల రూపాయల వద్ద సేలు అవుతూ ఉంది అలాగే మనం ఈరోజు రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉన్న వెండి ధరల విలువ గురించి తెలుసుకుంటే ఒక గ్రాము వెండి ధర రెండు వందల పదహైదు రూపాయల వద్ద సేలు అవుతూ ఉంటే పది గ్రాములు రెండు వేల నూట యాభై రూపాయల వద్ద వంద గ్రాములు ఇరవై ఒక్క వేల ఐదు వందల రూపాయల వద్ద అలాగే ఒక కేజీ వెండి ధర రెండు లక్షల పదహైదు వేల రూపాయల వద్ద సేలు అవుతూ ఉంది అలాగే మనం ఈరోజు కువైట్లో ఉన్న బంగారం ధరల విలువ గురించి తెలుసుకుంటే ఇరవై నాలుగు క్యారెట్లు ఒక గ్రాము బంగారం ధర నలభై మూడు దినార్ల యాభై పిలుసు వద్ద సేలు అవుతూ ఉంటే ఇరవై రెండు క్యారెట్లు ముప్పై తొమ్మిది దినార్ల నాలుగు వందల యాభై పిల్స్ వద్ద ఇరవై ఒక్క క్యారెట్ ముప్పై ఏడు దినార్ల ఆరు వందల పిల్స్ వద్ద పద్దెనిమిది క్యారెట్లు ఒక గ్రాము బంగారం ధర ముప్పై రెండు దినార్ల రెండు వందల పిల్స్ వద్ద సేల్ అవుతూ ఉంది అలాగే ఇరవై రెండు క్యారెట్ల బంగారం ధర మన ఇండియన్ రూపీస్ లో మనం పోల్చి చూసుకుంటే ఒక గ్రాము పదకొండు వేల ఐదు వందల తొంభై ఎనిమిది రూపాయలు అవుతుంది పది గ్రాములు ఒక లక్ష పదహైదు వేల తొమ్మిది వందల ఎనభై రూపాయలు అవుతుంది అలాగే ఈరోజు ఇండియా కువైట్ మధ్య బంగారం ధరల తేడా చూసుకుంటే ఎనిమిది వేల ఐదు వందల ఇరవై రూపాయలకి అయితే ఉంది అలాగే ఈరోజు బంగారం ధరల్లో స్వల్ప మార్పులు ఉండే అవకాశాలు ఉన్నాయని చెప్పేసి మార్కెట్ నిపుణులు తెలిపారు ఏమన్నా ఈ రోజు కువైట్ మరియు ఇండియాలో ఉన్న బంగారం మరియు వెండి ధరలు మరిన్ని విశేషాలతో రేపటి ద కలుద్దాం అంతవరకు అందరూ బాగుండాలి ఎందులో మనం ఉండాలి అందరికీ నమస్తే అన్న జై హింద్